వాళ్ళు వస్తే అప్పుడు బాబా ఏం చేశాడంటే, వీళ్ళు అనేక రకమైన జబ్బులు చెప్పారు నాకు, ఆ పిల్లవాడికి కూడా నేను పసరిచ్చాను, చక్కగా వాడతాడేమని ఒక నేను చెప్పినట్టుగా కండిషన్లు పాటిస్తాడేమంటే పాటించలేదు, చనిపోయాడు. వాళ్ళు బాధపడ్డారు పాపం ఒక పిల్లవాడని. అందుకని ఆయన ఏం చేశాడు, ధునిలో వచ్చిన విభూతినే ప్రసాదంగా ఇస్తూ నోట్లో కొద్దిగా వేసి ఒక్క నాలుగు రోజులు ఆ జబ్బును బట్టి నాలుగు రోజులు వేసుకోవాలన్నా, నోట్లో ఐదు రోజులు వేసుకోవాలన్నా, వారమా పది రోజుల ఇరవై ఒక్క రోజా అని చెప్పేవాడు. అలాగే స్నానం చేసి నుదుటిన పెట్టుకోమనేవాడు. ఆ విధంగా విభూతినిచ్చాడు. ఆ విభూతితో వాళ్ళకి సర్వ వ్యాధులు నయమైపోయేవి. అందరూ కూడా సంతోషపడిపోయారు. ఆహా, చక్కగా బాబా ఎందుకా ధుని వెలిగించింది, సకల వ్యాధులు నయం చేయడానికి ఆ మహాత్ముడు, మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎన్నో రెండు మూడు ఊళ్ళు వెళ్ళి నాటు వైద్యుల దగ్గర చూపిస్తే తగ్గలేదు, కొన్ని భయంకరమైన సమస్యలు వాళ్ళు కూడా చెప్పలేకపోయారు ఈ జబ్బుల గురించి. సాయినాథుడు విభూతితో వ్యాధులు తగ్గించాడు, చాలా సంతోషంగా ఉందని చెప్పిన వాళ్ళు వచ్చి బాబా పాదాల మీద పడ్డారు. మహాత్మా, మీ యొక్క విభూతి మీ మహిమతోటి మాకు వ్యాధులన్నీ కూడా తగ్గిపోయినాయి అయ్యా, మేమెంతో సంతోషంగా ఉన్నామని చెప్పని వాళ్ళు చెప్పటం జరిగింది. ఏమీ పర్వాలేదు, నేనున్నాను, ద్వారకామాయి సాయి తల్లి ఉన్నదయ్యా, మీకు ఎటువంటి సమస్యలతో వచ్చినా పరిష్కారం చేసి పంపించే బాధ్యత నాది అని చెప్పిన సాయినాథుడు చెప్తే వాళ్ళందరూ కూడా బాబాకి జై జయలను కొట్టుకుంటూ వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా కొంతమంది గ్రూప్ వచ్చారు. వాళ్ళు వచ్చి, అయ్యా మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, కుటుంబ సమస్యలు, అనేక సమస్యలు. అవి ఏమిటంటే, మా అబ్బాయికి చదువుకున్నాడు, ఉద్యోగం రాలేదు, మా అమ్మాయికి పెళ్లి కాలేదు, మా అమ్మాయికి సంతానం లేదు, ఇంకా ఈ విధంగా వాళ్ళు అనేక సమస్యలు. మా అబ్బాయి రాజకీయాల్లో ఉన్నాడు, మంచి పదవి కోసం చూస్తున్నాడయ్యా, ఆ పదవి కావాలని చెప్పిన వాళ్ళందరూ కూడా రకరకాలుగా బాబాకు సమస్యలు చెప్పారు. అయితే బాబా అన్నాడు, అయ్యా మీరేమీ భయపడవద్దు, ముందు జబ్బులు వాళ్ళంటే వెంటనే తగ్గించాను, కానీ మీ సమస్యలు పరిష్కారం కావాలంటే మీరు శ్రద్ధ చూపించాలి. ముందు నా మీద శ్రద్ధ, ఏకాగ్రత కావాలి. ఆ ఏకాగ్రత ఉంటేనే మీకు పనులు అవుతాయి, మీరు అనుకున్నవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం ఉంది. ఆ ఏకాగ్రత లేకపోతే లాభం లేదు. తర్వాత ఓర్పు, శ్రద్ధ, సబూరి. సబూరి అంటే ఓర్పు.
ఎప్పుడైతే మీరు పాటిస్తారో తప్పకుండా మీకు సక్సెస్ఫుల్గా అన్ని కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు అని చెప్పని వాళ్ళకి చెప్పడం జరిగింది. బాబా మీరు చెప్పినట్టుగానే తప్పకుండా మేము పాటిస్తాము, మీ మీద శ్రద్ధ పెట్టి పూజ చేస్తాము, ఏకాగ్రతతో ధ్యానం చేస్తాము, ఆ తర్వాత ఓర్పుగా ఉంటాము. మీరు ఎప్పుడైతే మాకు అవకాశం ఇస్తారో అప్పుడు దాకా సహనంతో ఓర్పుతో ఉంటాం బాబా అని చెప్పని వాళ్ళందరూ కూడా మాట ఇవ్వటం జరిగింది. ఆ తరువాత వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయి తరువాత రోజు కూడా మరి సాయినాథుని దగ్గరికి రావటం, ఈ విధంగా జబ్బుల వాళ్ళు విభూది తీసుకెళ్ళటం, ఇక సమస్యల వాళ్ళు పరిష్కార మార్గం చూపించి వెళ్ళటం జరుగుతూ ఉండేది. ఆపేసి.